Hello guys, welcome back to one more video with our trio. So మేము ఆ రోజు ఒక మంచి ప్లాన్ వేసుకున్నాం అనమాట. We wanted to taste biryani in Mehfil and we wanted to visit Secretariat, Tank Bund. కొన్ని ప్లాన్స్ వేసుకున్నాం. సో ఫైనలీ కొన్ని కొన్ని అయితే అయ్యాయి, కొన్ని కొన్ని అయితే అవ్వలేదు అన్ఫార్చునేట్లీ. But that's okay. మేము అనుకున్నవైతే కొన్ని కొన్ని చేయగలిగాము and I captured all these moments and they will be stayed as our cute memories. So ముందైతే మేఫిల్ వచ్చేసాము. We order dragon chicken and then biryani. Taste was good. ఈ మేఫిల్ రెస్టారెంట్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో ఉన్నదన్నమాట. సో అక్కడికి వెళ్ళాము and we enjoyed our food. ఆ తర్వాత రిటర్న్ వచ్చేసి మళ్ళీ కొంచెం సేపు అట్లా రెస్ట్ తీసుకొని we started to go to Tank Bund. ఆ రోజు last day of light show అనుకుంటా. So we went to the light show. మేము ఆ రోజు ఒకటి అనుకుని వెళ్తే ఇంకోటి జరిగింది. ఆ రోజు తెలంగాణ మాత దినోత్సవం ఆర్ సంథింగ్ ఏదో జరిగింది. తెలంగాణ మాతని some introducing or something, I'm not sure. అసలు అక్కడ ఎంతమంది ఆడ లేడీస్ ఉన్నారంటే we can't imagine. అరే బాబు, ఏంటి ఇంతమంది ఉన్నారు. మేము యాక్చువల్గా ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళింది మెయిన్ రీజన్ వచ్చి food. We wanted to taste food అనమాట. ఫుడ్ కోసమే ట్యాంక్ బండ్కి వెళ్ళాము. మా దురదృష్టం కొద్దీ ఆ రోజు అదేదో జరిగింది. సో అక్కడ ఏమీ ఫుడ్ స్టాల్స్ లేవన్నమాట. Like nothing, nothing was there. ఇంకా మాకేం చేయాలి ఏం అర్థం కాలేదు. It's was a different kind of experience. అంతమంది జనం, ముఖ్యంగా లేడీసే ఉన్నారు, ఆడ లేడీస్. Then పోనీలే, like we're not sure that ఆ రోజు లైట్ షో ఉంటుందని. జస్ట్ అలా కొంచెం ముందుకు రాగానే లైట్ షో అప్పుడే స్టార్ట్ అయిందనమాట. Like we're so happy. ఇంకా సంధ్య అయితే చెప్పక్కర్లేదు, she was like ఎంత మంచిగా ఉంది, ఎంత మంచిగా ఉంది, పద్దాక అంటూనే ఉంది. Really we like the light show. Drones మంచిగా వెళ్తున్నాయి. అంటే మేము చార్మినార్ వెళ్ళిన వ్లాగ్ మీరు చూసారు కదా, ఆ రోజు యాక్చువల్లీ లైట్ షో ఉందంట. ఆ విషయం మాకు తెలియక మేము చార్మినార్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. So when we came to know, we thought miss అయిపోయాము అని. బట్ అనుకోకుండా ఆ రోజు కూడా ఉంది అని తెలిసి నెక్స్ట్ డే వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళిన టైంకి లైట్ షో స్టార్ట్ అయింది and we're happy and we enjoyed it.
Light show అయిపోగానే ఫైర్ క్రాకర్స్ అనమాట. ఎంత నచ్చిందంటే నాకు చాలా ఇష్టం అనమాట. అక్కడ సెక్రటేరియట్ చూసారా, స్లోగా లైట్స్ ఆన్ చేస్తూ ఉన్నారు. ఎంత మంచి ఎక్స్పీరియన్స్ అనిపించిందో నాకు. We are happy for that. This gonna be one more memory to us. ఎంత మంచిగా అనిపిస్తుందో కదా నాకు ఇప్పుడు కూడా. I'm living in that moment when editing this, just liking that so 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 much. And so here I'm trying to capture Birla Mandir. So ఇంకా మేము సెక్రటేరియట్ దగ్గరకు వచ్చాము, ఏమన్నా స్టాల్స్ కనిపిస్తాయేమో అన్నట్టుగా. సో కొంచెం లక్ ఉందనే చెప్పాలి మాకు. మేము అనుకున్న ఫుడ్ అంటే లైక్ ఇన్స్టా రీల్స్లో చూస్తాం కదా, కొంచెం ఫుడ్ ఎక్కడ అంటే ఆ ప్లేస్కి వెళ్తే ఏమేమి ఫుడ్ ఉంటుంది. మేము కూడా పర్సనల్గా కొన్ని అనుకున్నాం అనమాట ఏమేమి తినాలి అన్నట్టు. మా ఫ్రెండ్స్ లైక్ మ్యాగీ ఒకటి, అవకాడో డిలైట్ ఒకటి నేను అనుకున్నాను, then చీకులు అని చెప్పి హర్షిత అనుకుంది. సో ఫైనల్లీ మాకు అవైతే కనిపించాయి. సో మేమైతే ఎంజాయ్ చేసాం ఫుడ్. నాకు పర్సనల్గా అక్కడ ఉన్న ఆప్రికాట్ డిలైట్ అయితే నచ్చలేదు. So better don't try that. At least మేము అనుకున్న కొన్ని అయితే మాకు దొరికాయని చెప్పి కొంచెం హ్యాపీగా ఉన్నాం. ఆ తర్వాత అక్కడున్న స్టాల్స్ కొన్ని ఇంకా ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. సో మీరు ఇప్పటివరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please don't forget to like, share and subscribe to my channel. And ఇంకా కొత్త వ్లాగ్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను. Until then bye bye, take care. మీరు నా నుంచి ఇంకా ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. మీ దగ్గర ఇంకేమైనా సజెషన్స్ ఉంటే నాకు చెప్పండి, I follow them.